ఆనాడు కనుక నీవు చూసినావా కొడుకు ఆ బిడ్డ 3 నెలల పిల్లగాళ్ళు.
3 నెలల పిల్లలు ముచ్చట పెడతంటే ఆ కన్న తల్లికి ఎదలేని సంబరం కలుగుతుంది, ఎడలేని సంతోషం కలుగుతుంది. ఇన్ని రోజుల బట్టి 6 7 కూడా 13 ఏళ్ళు కొట్టిన గర్భాన నాకొక్క కొడుకు, సుక్కలకు సక్కనోడు సుమిత్ర మహారాజు, నాకొక్క బిడ్డ రత్నవెల్లి బాల, నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ అంటే రేపు రేపటి కల్లా నేను మంచంలో పడితే నాకు గుక్కెడు అన్నం పెట్టుకొని అరుసుకునే కొడుకున్నాడు. రేపు రేపటి కల్లా నేను చచ్చిపోతే పాండవ ముందర పట్టుకొని నేను ధర్మంగా దానం చేసుకునే కొడుకున్నాడు. కానీ నాకొక్క బిడ్డ రత్నవెల్లి బాల అంటే రేపు రేపటి కల్లా నేను చచ్చిపోతే నా పేడ కొమ్ము పట్టుకొని కలకల కలకల కన్నీరు తీసుకుంటా వస్తుంది నా బిడ్డ అని ఆ తల్లి సంబరపడుతుంది, ఆ తల్లి సంతోషపడుతుంది. అని ఆ కన్న తల్లి సంబరము సౌళ్ళల్లే కలిసే కాలము దగ్గరికి వస్తుంది, ఎవరాత అడుగు ముట్టే కాలం వస్తుంది. అందుకొరకి అంటారు భగవంతుడనేటోడు ఏడు చెట్టుల్ల నవ్విత్తడు, నవ్వెటోళ్ళ ఏడిపిత్తడు. అన్నం ఉన్న జాగల పిల్లలను ఏవోడు, పిల్లలున్న జాగల అన్నం ఇయ్యవోడు భగవంతుడు. ఒకవేళ కొడుకులను ఓడిగడితే మొత్తానికి కొడుకులను ఓడిగడతాడు, ఓడిగడితే మొత్తానికి బిడ్డలను ఓడిగడతాడు. కొడుకులను బిడ్డలను ఓడిగట్టిన అవ్వయ్యను చంపుతాడు, పిల్లలను ఏడిపిస్తాడు, పిల్లల చంపుతాడు భగవంతుడు. అవ్వయ్య రాజులకు కాట్నముల పడేదాకా కన్నీళ్లు పెట్టిస్తాడవ్వా. ఇంత ముద్దుగా ఇద్దరి పిల్లలు దాదుకుంటా అంటే, సంబరపడతంటే, సంతోషపడతంటే ఎవరి కళ్ళ చూసిండ్రు? ఇచ్చటోడు ఈశ్వరుడు, రాత రాసేటోడు బ్రహ్మ, కాలయాపన నడిపించేటోడు విష్ణునారాయణమూర్తి, తీసుకుపోయేటోడు యమధర్మరాజు కళ్ళ చూస్తున్నాడమ్మా. యమ పాశం చేత పట్టిండు యమధర్మరాజు. యమధర్మరాజు ఎక్కేది ఏనుగ దున్నపోతంటది మైసవాహనమురా. మైసవాహనం మీద కొలువు తీరినా యమధర్మరాజు ఎల్లి వత్తంటే కలియేడులో ఇళ్ళల్లో ఉన్న కాడా ఆ కన్న తల్లి రత్న మరి ఏనాడు గనకనేవి నీలారి గన్నెకు ఏనాడు అది ఎత్తేసుకత్తంది, గంగనది ఒట్టుకత్తంది, నాభి వెకిలిత్తంది, నానా బాధలు కలుగుతున్నాయి, జీవి నరాలు గుంజుకత్తన్నాయి తల్లికి.
ఏమి రోరి దేవుడారా ఓ దేవుడా,
ఏమిరోరి దేవుడారా ఓ దేవుడా,
ఏమి రోరి దేవుడారా ఓ దేవుడా,
ఏమిరోరి దేవుడారా ఓ దేవుడా,
నీ రాజ్యము సవ్వాయి గారు ఓ దేవుడా,
రాజ్యం సవాయిగాను ఓ దేవుడా,
రాతి గుండాలు కొరగా భగవంతుడా,
రాతి కొండాలు వరగా భగవంతుడా,
నీ దేశము సవ్వాయి గారు ఓ దేవుడా,
దేశం సవాయిగాను ఓ దేవుడా,
దేవుని గుండాలు కొరగా భగవంతుడా,
దేవుని కొండాలు వరగా భగవంతుడా,
నేను అందరోలే పుట్టలేదా ఓ దేవుడా,
అందరూ పుట్టలేదా ఓ దేవుడా,
కొందరోలే వెరగలేదా భగవంతుడా.
కొందరు మెరగలేదా భగవంతుడా,
నాకు కనుకనేమి 6 7 కూడా 13 ఏళ్లకు సంతాన ఫలాలు ఓడిగట్టి ఇవాళ నా జీవనానికి ఎవరు వచ్చినవా భగవంతా. ఇక నా ప్రాణం వెళ్ళిపోతే అయ్యలారా,
నా ప్రాణం వెళ్ళిపోతే అయ్యలారా,
అవ్వలేని పిల్లలంటే ఓ దేవుడా,
అవ్వలేని పిల్లలంటే ఓ దేవుడా,
ఇక అంగళ్ళ పాలు అందరే అవ్వలారా,
అంగళ్ళ పాలు అన్నరే అవ్వలారా,
తల్లి లేని పిల్లలంటే భగవంతుడా,
తల్లి లేని పిల్లలంటే భగవంతుడా,
తంగెళ్ళ పాలు అందరే అవ్వలారా,
అంగళ్ళ పాలు అన్నరే అవ్వలారా,
అవ్వ చచ్చిపోతే బువ్వ కరువు, పాలుడిసిపోతే పాశము కరువు అన్నారు. అవ్వ ఉన్నా నాళ్ళే బువ్వ, పాలున్నా నాళ్ళే పాశం అన్నారవ్వ. తల్లి చచ్చిపోతే పొట్ట పెద్దది, తల మాస్తే కొప్పు పెద్దది అన్నారవ్వా. ఇక లోగిల్ల ఉన్న కాడ గా తల్లిరా,
లోగిల్ల ఉన్న కాడ తల్లిరా,
గుట్టోలే ఉన్న గుట్టోలే ఊరినాది నీలారి గన్నేగా,
ఊరినాది నీలారి కన్నే,
చెట్టోలే ఒరిగినాది గా తల్లిరా.
చెట్టోల ఒరిగినాది తల్లిరా,
ఏమిటమ్మ బిడ్డరావే రత్న వెళ్ళి,
ఏమిటమ్మ బిడ్డరావే రత్న వెళ్ళి, కొడుకరారా కొడుకో, నువ్వు మిత్ర రాజా, నాది ప్రాణం కొడుకా, ప్రాణం పోతుంది కొడుకా, జీవనం పోతుంది కొడుకో,
కొడుకరారా కొడుకో నువ్వు మిత్రరాజా, నాది ప్రాణం కొడక, ప్రాణం పోతుంది కొడక, జీవనం పోతుంది కొడుకో, కళ్ళల్లో ఎవరు కళ్ళబడతాను నాయనా, నన్ను రారమ్మని పిలుస్తాను కొడుకు. ఎంతో సంబరపడ్డ నాయనా, ఎంతో సంతోషపడ్డ నా కొడుకు, నా సంబరం సములల్లో కలుస్తుంది కొడుక. నా అమరాత అడుగు ముడుతుంది, పోగాటకం బొగ్గుల కలిసే కాలం వస్తుంది రా నాయనా. మీరు అవ్వలేని పిల్లలంటే నా కొడుకా,
అవ్వలేని పిల్లలంటే నా కొడుకా,
ఎందారు కొడతారో రా నా కొడుకా,
ఎందారు కొడతారో రా నా కొడుకా,
ఎందారు తిడతారో రా నా కొడుకో
ఎన్నాడు తిడతారోరా నా కొడుకు.
ఓరి కొడుకా సుమిత్ర మహారాజా, ఓ బిడ్డ రత్న వెళ్ళి బాల, నా ప్రాణం పోతే మీరు అనాథలైతరు కొడుక. అనాథలైనోళ్ళ బతుకులు చూస్తలేవు నాయనా ఈ లోకంలా. ఎంతో మంది కూడా తండ్రు కొడక, ఎంతో మంది తిడుతండ్రు రా నాయనా అని పిల్లలను ఎత్తుకొని గా తల్లిరా
పిల్లలని ఎత్తుకొని గా తల్లిరా,
కలకల కన్నీళ్ళు తల్లి తీస్తున్నదా.
కలకల కన్నీళ్ళు తల్లి తీస్తున్నదా.
కలకల కలకల కన్నీరు తీస్తంటే ఇల్లాది కత్తందగా కన్న తల్లికి భూమి కత్తందా. కట్టుకున్న భర్త మూడు ముళ్ళు వేసిన గా భర్త కనుకనేమి రాజే గోవర్ధన మహారాజు అది కత్తంటే గుండెలు ఊరిపోతున్నాయి, ఆ తల్లి పేగులు అవిసిపోతున్నాయమ్మా. నా నాదరావే నాదా గోవర్ధన రాజా, నువ్వు రందిలేక రాజ్యమయ్యావో నాదా,
రావే రాదా గోవర్ధన రాజా, రందిలేక రాజవయ్య ఓ నాదా,
రాజ్యమేలుతున్నవారే ఓ నాదా.
రాజవేలుతున్నవారే ఓ నాదా.
దేవా దేవానే దేశమేలుతున్నవ నాదా. ఎండి ముంటలు బట్టి వరకు దానమిత్తన్నవా, పైడి ముంటలు బట్టి ప్రజవారికి దానమిత్తన్నవా. అయ్యా కడసారి నా ముఖము చూడవా, అయ్యా కడసారి నీ ముఖము నాకు చూపించవా నాదో. అందుకొరకే అంటారే ఏ తల్లిదండ్రులకైనా ప్రాణాలు ఓంగా ఆత్మ కల్లోళ్ళే అందరాటనవ్వా.
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ
కచ్చిరిగాడ ఉన్న రాజు కనుక అగుళ్ళు బుగుళ్ళు అయితాని దొంగలు దోచినట్టు ఎవరికో ఏదో ఆపదచ్చినట్టు అనిపిస్తుంది. అందుకే అన్నరే ఈనాటికైనా ఆనాటికైనా మన ఆత్మగల్ల చుట్టాలకి కానీ మన తోడ పుట్టిన వాళ్ళు దూరం ఉంటే వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చినా కానీ మనకెందుకో మనసంతా తాయిన ఉండదట్నే అవ్వా. ఎన్నడు లేదు నాకు ఇట్లా ఎందుకు అనిపిస్తుందని రాజు మాత్రం కచ్చిరికా నుంచి దబ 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 లోయిల్ల బేటికి వచ్చానమ్మా. లోయిల్ల బేటికి వచ్చే వరకు భార్య కనుక ఏది కొడుకు బాబల్ల పట్టుకొని బిడ్డను బాబల్ల పట్టుకొని ధరణి మీద కూర్చున్నప్పుడు ఎన్నడేడని నా భార్య కళ్ళ పొట్టు నీళ్ళెందుకు పోతున్నాయి అని భార్య వేడికి వచ్చి, అయ్యో బామరావే బామ, బామరావే బామ, నీలారి గన్నే ఏమి బాధలు బామ నీకు వచ్చే బాము, నీకు ఏమి కష్టము బామ, ఇక నీకు వచ్చనే బామా, నిన్ను కన్నా తల్లి నిన్ను ఆదిగచ్చిన బామా, ఇక నిన్ను కన్నా తండ్రి నేను ఆదిగచ్చిన బామా.
బామరావే బామ, బామరావే బామ, నీలారి కన్నే ఏమి బాధలు బామ, నీకు వచ్చే బామ ఏమి కష్టం నీకు వచ్చిన బావా, నిన్ను కన్నా తల్లి ఆది గచ్చిన బావా, నిన్ను కన్నా తండ్రి ఆది గచ్చిన బావా.
ఓ బామా, మనకు ఎక్కి చూడ ఎండి మాలు, దిగి చూడ బంగారు మాలు, ఆడిపాడ అద్దాల మాలున్నది, కట్టిలో సీరలు ఉన్నాయి, తొడిగిలో రైకలు ఉన్నాయి బామా. 13 ఏళ్ళ బట్టి పిల్లలు లేక బాధపడ్డమే. ఈ అల్లగనగనే భగవంతుని చూపు వల్ల మనకు కొడుకు పుట్టిండు, బిడ్డ పుట్టింది, ఎదురు చూడకుంటా బామా. భార్యకు బాధ వచ్చినాడు భర్తకు చెప్పుకోవాలి, భర్తకు బాధ వచ్చినప్పుడు భార్యకు చెప్పుకోవాలి. ఏ కష్టమైనా సిరిసగం పంచుకోవాలి భార్య భర్తలు, ఏ సుఖమైనా కానీ సిరిసగం పంచుకోవాలి భార్య భర్తలు అన్నారు. బాబా వచ్చినానే బాధ ఇక నాతోటి చెప్పు, నీకు ఏమి బాధలు వచ్చే ఇక నీలారి కన్నే.
నాదో నాదరావే ప్రాణనాద నీవా, నాదరావే గోవర్ధన రాజా, ఇక నేను బతకలేను నాదా, నా ప్రాణం పోతుంది నాదా,
బామా
నా జీవనం పోతుంది నాదా, అయ్యా కళ్ళల్లా యమదూతలయ్యా కనవాడి పిలుత ఉన్నారయ్యా, నా ఇద్దరు పిల్లల తీస్తున్నానా,
బామా
నీ కాళ్ళ మీద ఎత్తన్నారా,
అయ్యో బామా
ఇద్దరు పిల్లలు పైలమేనా, ఇద్దరు పిల్లల దాదుకోలేనా, ఎడమ చేత కొట్టబోకున్నా, ఎంగిల నోట తిట్టబోకున్నా, నువ్వు ఒక్క దెబ్బ కొడతారా, నువ్వు ఒక్క మాట అంటేనా, లోకముల చూస్తలేవా నాదా,
బామా
కన్న తండ్రి దెబ్బ కొడితే చిన్న పిల్లలుంటే కన్న తల్లి సాటుకు పోయి అవ్వా నన్ను బాబు కొడుతుంటే అవ్వ అని, అవ్వ దెబ్బ కొడితే అయ్యసాడు గురికి బాబు నన్ను అవ్వ కొడుతుందని చెప్పుకునేటి పిల్లలు చూస్తలేమా నాదా? నేను కడుపుతోటి కన్న తల్లినే పోతున్నా నాదా. 3 నెలల పిల్లలు కూనమ్మ గురువుల తీసి నీ చేతులు పెట్టి పోతున్నా. 3 నెలల పిల్లలంటే నాదా ముక్కు పచ్చాలారని పిల్లాలే మన పిల్లలున్నరే నాదా. ఓషంపా కొడితే పాలు నాదా, ఓషంపా కొడితే రక్తమయ్యా. పసి విలగల్లంటే పొద్దుకేడు సార్ల మాపుకేడు సార్ల తల్లి సనిపాయం ఊరుతేనే పసిపిల్లలు బతుకుతారు నాదా.
బామా
పొద్దుకు 3 సార్ల మాపుకు 3 సార్ల మాడకంటుతే పసిపిల్లలు బతుకుతారయ్యా. పొద్దుకేడు సార్ల సరిపాయమిచ్చే తల్లినే పోతన్నా నాదా. ఒకవేళ నువ్వు పాలు పోయపోతే గప్పుడు నా ఇద్దరు పిల్లలు కడుపుల పేగులు గుంజుకపోతుంటే
బామా
నా ఇద్దరు పిల్లలకు ఆకలైతంటే తొట్టెల్లో ఉన్న కాడ ఇద్దరు పిల్లలకు నోరుండేపటికి నీ దగ్గర గురికసి
బామా
ఓ బాబు మాకు ఆకలైతుంది, మా కడుపులో పేగులు గుంజుకపోతుంది నాన్న, కసిగడన్ని పాలు పోయమని నోరు తెరిచి అడిగేటందుకు దేవుడు ఇంకా నా పిల్లలకు నోరు ఇయ్యలేదు నాను.
అయ్యయ్యో
ఒకవేళ నువ్వు మాడకంట పోతే నా పిల్లల మాడ కొట్టుకుంటే గప్పుడు నా ఇద్దరు పిల్లలకు కాళ్ళు పడికే నీ దగ్గర గురికొచ్చి రెండు చేతులు జోడించి దండం పెట్టి ఓ బాబు మా మాడ కొట్టుకుంటుంది, మా మాడకు సవరంటే బాబు అని నీ దగ్గర గురికొచ్చి నిన్నడిగేటందుకు దేవుడు ఇంకా కాళ్ళు ఇయ్యకపాయే. నీ కాళ్ళు మొక్కు తందనాదా.
బామా
ఇద్దరు పిల్లలు పైలమేనా.
ఇద్దరు పిల్లల పైన వారి కాళ్ళ మీద పడి కన్నీళ్లు తీయంగా ఎంతటోనికైతే కష్టం రాదని ఏనాడు అనుకోవద్దు. ఆ రాజు గనక ఏమి జాలిగుండె జల్లు అన్నది గుల్లెడు వేవులు ఊరిపాయనే అవ్వా. అయ్యో బామ రావే నీలారి గంగే సావన్న మాటనే ఓ బామా, బామా నీ నోటి గట్ల వచ్చే బామా, ఓ బామా సావన్న మాట నీ నోటికి ఎట్ల వచ్చనే బామా. చిన్ననాడు గలిగే ఏది నిన్ను పెళ్లి చేసుకున్న కాడ నుంచి బామా నిన్ను ఒక్కనాడు ఒక్క దెబ్బ కొట్టలేదే బామో, ఒక్కనాడు మనసునొచ్చే మాట నిన్ను అనలేదు, కండ్ల నోట కూడా నిన్ను బెదిరియలే బామా.
అయ్యా.
బామా తోడ పుట్టిన చెల్లెలేక బామా, బామా బామ నిన్ను దాదుకున్ననమ్మా. ఓ బామా ఇయ్యాల నేను చచ్చిపోతాను నాద, నా పానం వెళ్ళిపోతా, నిన్ను ఇడిచిపెట్టిపోతానన్న మాట నేను నోటికెట్ల వచ్చనే. అగో వందల మంది చూడంగా మీ తల్లి మీ తండ్రి మా తల్లి మా తండ్రి వేద బ్రాహ్మణుల మధ్యలో మన కళ్యాణం చేసేటప్పుడు బామా వేద మంత్రాలు చదవంగా నీకు 3 ముళ్ళు వేసిన నాతోటి 7 అడుగులు వేసి అగ్ని పరీక్ష అగ్ని సాక్షిగా నిన్ను కళ్యాణం చేసుకున్నప్పుడు నూరేళ్ల జీవితం నీతోటి పంచుకుంటాను అన్నావు బామా. ఆనాడు ఇచ్చిన మాట తప్పుదా బామా, నన్ను ఒంటరి వాణ్ణి చేసిపోదావానే. భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అన్నారు బామో, భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ అన్నారమ్మా. ఎల్ల కొడుకును బిడ్డను తీసి నా చేతిలో పెట్టిపోతున్నావు బామా, నన్ను పిల్లల కోడిని చేసి అగో పిల్లల మన కొడుకును బిడ్డను చదువుకోమన్నావు బామ. ఆడిదాని చేతులు అర్థం ఆగది, మగోని చేతుల పిల్లలు బతకరు. మగోనికి ఎక్కడ కడుపు నిండితే గక్కనే కాలు మళ్తాడు. ఆడిది పొద్దాక ఎంత కట్టం చేసినా గాని అయ్యో నా ఇల్లేడవా పిల్లలేడవా అని ఇంటికి వత్తదే బామా.
ఈ కొడుకును బిడ్డను సాగలేను బామా, కొడుకును బిడ్డను తీసి నీ చేతులు పెడతన్న బామా.
అయ్యా
యమధర్మరాజు వచ్చిడు నన్ను తీసుకపోను, గక్కన్నే నిలబడ్డడు అంటున్నావు బామో. అగో నీ కనబడి యమధర్మరాజు నాకు కనబడతలేడు బామ. వచ్చిన యమధర్మరాజు తోటొక్క మాట చెప్పవే. ఓ యమధర్మరాజా, నా అంతు కనుక నేను నా భర్తను తోలుతన్నా, నా భర్త వత్తడా అని చెప్పు, నీ అంతు సావుకు నేను వెళ్ళిపోతా, నువ్వు కొడుకును బిడ్డను సాదుకోవే బామా.
రామ వే రాఘవ రామ
అయ్యో పిల్లలను సాదుకోవే బామా.
రామ వే రాఘవ రామ
బామా నీ అంతుకు నేను పోతనమ్మా.
రామ వే రాఘవ రామ
అయ్యో నాదరావే ప్రాణానాదో
తిరుమల్లే జాజే
నాదా గోవర్ధన రాజా,
తిరుమల్లే జాజే
పిల్లలంటే గిన్ని ప్రేమలా, భార్య అంటే గిన్ని బామలా.
తిరుమల్లే జాజే తిరుమల్లే జాజే.
ఓ నాదో, ఈ పిల్లలంటే గిన్ని ప్రేమలా, ఈ భార్య అంటే గిన్ని బొమ్మలా నాదా, నా ప్రాణం పోతుంది నాదా అంటే బామా నేను మగ బాయి గారిని పిల్లల దాదలేరు.
బామా
నువ్వు అదనాడి దానివే, నువ్వు బతుకుంటే కొయ్యబోయి మొయ్యబోయి చూడబోయి దంచబోయి ఇసురబోయి కొంగులను చుట్టుకొని నాలుగిళ్ళ పుచ్చమెత్తిగా పిల్ల సాదుకుంటావంటివయ్యా. నా వంతు సావుకు నీ సావు సిద్ధం ఎత్తనన్నావు కనునాదా.
బామా
ఏ మానవుడైనా వెయ్యేళ్ళు బ్రతకరాలేడు, సంసర్గానికి తంతలు కట్టవాడు. వెయ్యేళ్ళున్న ఏరు తప్పది నాద, నూరేళ్ళున్న సావు తప్పది. గురిగిల ఆయుసు పోసుకొని గుంజ కట్టేసుకోడు రాలేదు మానవుడు. ఎన్ని రోజులకున్న మానవుని చెత్త కాడి కొరకే ఎన్నాళ్ళు బ్రతికినా సంపాదించేది కూటి కొరకేనయ్యా. ఓ నాద ప్రాణేశ్వర, నా వంతు సావుకు నీ సావు సిద్ధం ఎత్తనన్నావు నాదా. నేను కూకేటి పొద్దునయ్యా, నేను కట్టిన బట్ట మల్ల కట్టరాను, తిన్న తిండి మల్ల తినరాను. వాలిపోయే పొద్దుకు వర్ణాలెందుకు, రాలిపోయే పువ్వుకు రంగులెందుకు అన్నారయ్యా. అయ్యా నీ కాళ్ళు మొక్కుతాను నాదా,
రామ వే రాఘవ రామ
ఇద్దరి పిల్లల దాదుకోవనాదా.
కొడుకు సుమిత్ర మహారాజంటే మొగబాయిగాడు. రేపు రేపటి కాళ్ళ భగవంతుని మీద భారం వేసుకొని పిల్లలు చదువుకోగా రేపు రేపటి కాళ్ళ 7 ఏళ్ల పిల్లలైన నాడు గాకొడు కంటే మొగోడు 3 ఏళ్ల కైపూర్ణం బుడ్డ కోసి పెట్టుకొని ఏ అయ్యకన్నా పాలేరుండి కొడుకు బతుకుతాడు గాని అయ్యా నా బిడ్డ ఆడి విల్లనాదా, ఆడి విల్ల బతకలేదు నాదా, ఆడపిల్లలకు పట్ట లేకున్న బాధే నాదా, పొట్టు లేకున్న బాధే. ఓ నాదా గోవర్ధన మహారాజా, రేపు రేపటి కాళ్ళ 7 ఏళ్ల బిడ్డ అయిన నాడు ఏడాదికి 12 పండుగలు అన్నారయ్యా.
బామా.
ఏదన్నా పండుగ పబ్బం వచ్చిన నాడు నా బిడ్డ రచ్చ వెళ్ళి బాల.